నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశం నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఘనంగా గురువారం నిర్వహించారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం చేపట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెంచడానికి పలు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ పథకంలో సన్నటి నాణ్యమైన బియ్యంతో ఆహారం అందిస్తున్నారు. అదేవిధంగా పాఠశాలలు ప్రారంభమైన తొలి రోజే విద్యార్థులకు విద్యా కిట్లను అందజేశారు. తల్లికి వందనం పేరుతో ప్రతి విద్యార్థికి పదమూడు వేలు అందజేశారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
కానీ నాకైతే ముగ్గురు పిల్లలు ఇక్కడే చదువుతున్నారు. పెద్ద పిల్లలు ఇద్దరు మోడల్ స్కూల్లో చేర్పించినాను. ముగ్గురికి పడినాయి మాకు అమ్మఒడి బాగానే పడినాయి. మా పిల్లలు కానీ బాగానే చదువుతున్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్ అంటాం కానీ గవర్నమెంట్ స్కూల్ చాలా బాగా చక్కగా చెప్తున్నారు సార్ వాళ్ళు, మేడం వాళ్ళు. మేడం ఇంతకుముందు ఉమా మేడం వారు ఉన్నారు, బాగా హెడ్ మాస్టర్ బాగా పనిచేసి బాగానే మా పిల్లలకి బాగానే చెప్పినారు. ఏదన్నా.
నంద్యాల పట్టణంలోని పలు ప్రభుత్వ పాఠశాలలను మామిడి తోరణాలతో, టెంకాయల మట్టలతో అలంకరించారు. పాఠశాల ఆవరణంలో విద్యార్థుల తల్లులు రంగవల్లులు వేసి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఆహ్వానం పలికారు. సమావేశంలో పాల్గొన్న ప్రముఖులు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు.
తర్వాత అంతవరకు గవర్నమెంటే ఖర్చు పెడుతుంది. మీ ఛార్జ్ అన్నా పిల్లలు నచ్చజెప్పి ఆపరేట్ చేయించండి. Okay madam, thanks.
Nandyal municipal high school నందు మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం గురువారం నిర్వహించారు. విద్యార్థులకు పలు సూచనలు తెలియజేశారు.
రిక్వెస్ట్, సెల్ ఫోన్లకు కొంచెం దూరంగా ఉంచండి. అర్లీ మార్నింగ్ లేపండి, చదివియండి. టెన్త్ క్లాస్ మంచి మార్కులతో పాస్ అయితే వాళ్ళ భవిష్యత్ బాగుంటుంది. టెక్నికల్గా చాలా కోర్సెస్ ఉన్నాయి. గవర్నమెంట్ ఎన్నో రకాల కాలేజీలను కోర్సులను.
మహానంది మండల పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మెగా టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశం గురువారం జరిగింది. మండల పరిధిలోని ఆదర్శ పాఠశాల నందు ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల భవిష్యత్పై పలు సూచనలు తెలియజేశారు.
స్క్రీన్ లో మొత్తం ఈ టైప్ లో వస్తుంది. ఇక్కడ నా మొబైల్లో చూడండి, ఇదంతా మొత్తం ఇక్కడ ఉందా? మనం ఇప్పుడు ఏదైనా నేరం జరిగితే పోలీస్, ఏదైనా జరిగినా కానీ ఫస్ట్ వచ్చేవాడు ఎవరు? పోలీసే.
మండలంలోని బుక్కాపురం గ్రామ ప్రభుత్వ పాఠశాల నందు మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం గురువారం నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలు నిర్వహించి పాల్గొన్న ప్రతి తల్లికి బహుమతి అందజేశారు. శక్తి యాప్ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. తల్లికి వందనం కింద లబ్ధి పొందిన మహిళలతో మాట్లాడించి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాల గురించి వివరించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ వరలక్ష్మి, ఎంపీటీసీ లక్ష్మీ నరసమ్మ, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
పిల్లలకు అందివ్వాలనే ఉద్దేశంతో మెనూ కూడా మార్పు చేసి చాలా బాగా ఈ కార్యక్రమం జరుపుకున్నాము.
ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం హైస్కూల్ మరియు శ్రీ అరుణోదయ యూపీ స్కూల్తో పాటు పలు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో అపుస్మా సంఘం నాయకుడు అమీర్ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనంపై హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన చదువు లభిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల నందు నిర్వహించిన కార్యక్రమంలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో విద్యార్థులకు ప్రోగ్రెస్ రికార్డులు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో సన్న రకం బియ్యం అందిస్తున్నట్లు తెలిపారు. విద్యా కిట్లు, పాఠ్యపుస్తకాలు, తల్లికి వందనం గురించి వివరించారు.
క్లాప్స్ కొట్టాలి.
ఒక కిలోమీటర్ ఉందా? ఉంటుందా? తల్లిదండ్రులు ఎట్ట తయారైనా ఉంటే మనం కూడా పిల్లలకి ఏ కష్టం లేకుండా సుఖంగా పెంచేది తెప్పిస్తున్నాం. కష్ట సుఖాలు తెలియాల. నేను చదువుకున్నప్పుడు, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాయన ఎమ్మెల్యే, అప్పటికే ఎమ్మెల్యే అయినాడు. అవునా? మరి ఎమ్మెల్యే కొడుకును కదా నేను, నడిచిపోవచ్చా? నడిచిపోవచ్చా అంటున్నా. ఐదు కిలోమీటర్లు నడిచేవాడిని మా స్కూల్కు. ఎంత ఎంత తల్లిదండ్రులు.
పాణ్యం మండలం సుగాలిమెట్ట వద్ద గల ఆదర్శ పాఠశాల నందు జరిగిన విద్యార్థుల ఆత్మీయ సమావేశంలో పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. పాఠశాలలోని సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యారంగంలో పలు మార్పులు తీసుకుని వస్తున్నట్లు తెలిపారు. సంస్కరణల ద్వారా పిల్లలకు మంచి భవిష్యత్ అందించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నదని హర్షం వ్యక్తం చేశారు.
Good morning ma'am. Thank you madam. Colour party పీచే mode.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.